హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి నేను INNOVA CRYSTA 2018 Z auto variant తీసుకొచ్చండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ నేను రెండు తెలుగు రాష్ట్రాలకి అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. వెహికల్ వచ్చేసరికి 1,77,000 షోరూమ్ ట్రాక్ తిరిగిందండి. INNOVA CRYSTA Toyota vehicle extraordinary కండిషన్లో ఉందండి. Z variant, automatic transmission. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. INNOVA CRYSTA 2014, 2018, INNOVA CRYSTA 2018 Z variant 1,77,000 తిరిగింది. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. వెహికల్కి వచ్చేసరికి కంపెనీ నుంచి వచ్చిన LED system, reverse camera, 2 air bags, ABS, alloy wheels, auto climate AC, eco mode, auto climate AC, eco mode, auto fold side mirrors, auto mode side mirrors, auto electronics adjustment side mirrors, push button వస్తుందండి, keyless entry, push button, leather seat covers, gear box, engine perfect కండిషన్లో ఉందండి. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ ర్యాక్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. నేను ఆ వెహికల్లోనే ఉన్నాను ఇప్పుడు. ఆ వెహికల్లో ఉండే నేను వీడియో చేస్తున్నానండి. వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా ఉందండి. రూపాయి పెట్టుబడి లేదండి. టైర్లు కూడా ఎక్స్ట్రాడినరీగా 90% టైర్లు ఉన్నాయండి. రూపాయి పెట్టుబడి లేదు వెహికల్కి. Ready to drive vehicle. Diesel కొట్టించుకోవటం, బయలుదేరతామండి. ఏమీ రిపేర్ లేదు బండికి. సీట్ కవర్ దగ్గర నుంచి స్టీరింగ్ కవర్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి వెహికల్కి. ఈ వెహికల్ ఒక్కసారి వెహికల్ చూద్దామండి. వెహికల్ చూసిన తర్వాత ఈ వెహికల్ డీటెయిల్స్ గురించి నేను చెప్తాను. ఒకసారి వెహికల్ చూడండి. INNOVA CRYSTA 2018 Z auto అండి. వెహికల్ చూడొచ్చు. ఎక్స్టీరియర్ చూడండి. 2 బంపర్స్ మాత్రమే పెయింట్ అయిందండి. మిగిలిందంతా ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్. Top end model. టైర్లు 90% టైర్లు ఉన్నాయండి వెహికల్కి.
ఎక్కడ స్క్రాచ్ లేదండి వెహికల్, నీట్ అండ్ క్లీన్ ఉంది వెహికల్ అంతా. బంపర్లు మాత్రమే పెయింట్ అయింది, మిగిలిందంతా ఒరిజినల్ పెయింట్ ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ ఎక్కడ స్క్రాచ్ లేదండి, గీత కూడా లేదు బండికి. రెండు బంపర్లే పెయింట్ అయిందండి. టైర్లు చూడండి, 90% వరకు టైర్లు ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా ఇలాగా ఉన్నాయండి. వెహికల్ మొత్తం ఒక్క గీత కూడా లేదు, సూపర్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసరికి. ఇంటీరియర్ చూద్దామండి. డాష్ బోర్డ్ చూడండి, నీట్ అండ్ క్లీన్ ఉంది డాష్ బోర్డు. కంపెనీ నుంచే సిస్టమ్ వస్తుంది. CD player, reverse camera కూడా కంపెనీ నుంచి వస్తుంది. ఆటో గేర్ అండి, auto climate AC, push button, alloy wheels, ABS, cruise control. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. సీట్ కవర్స్ కూడా చాలా బాగున్నాయండి. Good looking seat covers, no need to change the seat covers. Single coin కూడా ఏమీ పెట్టుబడి లేదండి vehicle. Ready to go vehicle. Diesel వేసుకోవటం, వెళ్ళిపోవటం. ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఆటో ఫోల్డ్ సైడ్ మిర్రర్స్ వస్తాయి. వెనకాల కూడా చూడండి, ట్రే ఉందండి. చాలా నీట్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. ఇంత దూరం ఢిల్లీ ఇంత దూరం వస్తే చాలా ఇటువంటి వెహికల్సే తీసుకోవాలంటే నీట్గా క్లీన్గా ఉన్న వెహికల్ తీసుకోవాలి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా అటువంటి వెహికల్ చూసుకుంటాం అనేది చాలా మంచిదండి. మళ్ళీ వాటికి పెట్టుబడి పెట్టి వర్క్ చేయించుకుని ఇదంతా వేస్ట్ మనీ అండి. తీసుకుంటే ఇటువంటి వెహికల్స్ తీసుకుని అమౌంట్ పే చేసుకుని రెడీ టు గో, అంటే ఒక్క పని కూడా చేయించుకోకుండా, ఇంకా సీట్ కవర్స్ కూడా లేవంటే ఇంకొక పని కూడా చేయించుకోకుండా డైరెక్ట్గా వెహికల్ తీసుకుని వెళ్ళిపోవటమే. ఇటువంటి వెహికల్సే తీసుకోవాలండి ఇంత దూరం వచ్చిన తర్వాత. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. ఇటువంటి వెహికల్స్ ఒక 2-3 సంవత్సరాలు నడుపుకున్నా మనల్ని ఏమి ఇబ్బంది పెట్టవు, చక్కగా రిపేర్లు కూడా ఏమీ రావు. మనం కరెక్ట్గా మంచిగా మెయింటైన్ చేసుకుంటే. వెహికల్ చూడొచ్చు, నాలుగు టైర్లు ఇదే విధంగా ఉన్నాయి. అలాయ్ వీల్స్ కొంచెం ఎక్కువ పెట్టి కొనుక్కున్నా సరే ఈ వర్క్షాపుల చుట్టూ తిరిగి చేయించుకోవడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూడండి, నీట్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. సీట్ కవర్లు కూడా బాగున్నాయండి. Very good looking seat covers. ఎక్కడ కూడా గీత లేదు, డెంట్లు లేవు, ఎక్కడ కూడా ఈ వర్క్ చేయించాలని లేదు. బంపర్లు ఒకటే పెయింట్ అయ్యి.
నీట్ అండ్ క్లీన్ ఉందండి వెహికల్ వచ్చేసరికి. వెహికల్ మొత్తం చూడొచ్చు. మనం తీసుకెళ్ళినా సరే మనకి ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక రూపాయి పెట్టుబడి లేకుండా చూసుకోవాలండి వెహికల్. ఇప్పుడు అవునండి, నీట్గా ఉన్నది వెహికల్. హెడ్ లైట్లు చూడండి, ప్రొజెక్టర్ ల్యాంప్ వస్తుందండి ఇందులో. హెడ్ లైట్లలో ప్రొజెక్టర్ ల్యాంప్ వస్తుంది. దాని విజిబిలిటీ కూడా క్లియర్గా ఉంటుంది మనకి డ్రైవింగ్ చేసేటప్పుడు నైట్ టైం కూడా. 2018 అండి Innova Crysta automatic top end model Z. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. 177 తిరిగినప్పటికీ ఇన్నోవా క్రిస్టాలో టొయోటా వెహికల్స్ వచ్చేసరికి, పుష్ బటన్ టొయోటా వెహికల్స్ వచ్చేసరికి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. అది 60,000 30,000 తిరిగినా 150 తిరిగినా దాని ఇంజిన్ ఒకలాగే ఉంటుందండి. Toyota engine top class engine, Toyota engine. Toyota engine బోరుకు వచ్చింది అనే మాట ఎక్కడ వినం మనం, అంత top class engine. Engine room చూడండి, ఇంజిన్ రూమ్ కూడా ఎక్కడ యాక్సిడెంట్ అవ్వలేదు, ఫ్రంట్ ఏమీ తగలలేదండి, నీట్గా ఉంది ఇంజిన్ రూమ్ కూడా, నీట్ అండ్ క్లీన్ ఉందండి engine room. A car just like a home. Yes, this is the a car just like a home. Bonnet అండి, బానట్ పట్టి సీలు, కంపెనీ నుంచి వచ్చిన ఒరిజినల్ సీల్ ఉందండి, మీరు చూడొచ్చు. ఎక్కడ డిస్టర్బెన్స్ అవ్వలేదు, ఒరిజినల్ సీల్ ఉంది. ఏ పార్ట్ ఏది రీప్లేస్మెంట్ కాలేదండి వెహికల్. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 14 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్కి ఫైనాన్స్ ఉండదండి, ఇక్కడ ఫుల్ పేమెంట్ తెచ్చి తీసుకోవాలి. ఆ మార్క్ చూశారు కదండి వెహికల్ మీద, పైపుల మీద. అది కొత్త బండి వచ్చేటప్పుడు క్వాలిటీ
క్వాలిటీ అనాలిసిస్ అయిన తర్వాత అది మార్కింగ్ చేస్తారు. ఆ మార్క్స్ కూడా అలాగే ఉన్నాయి బండిలో. 177 తిరిగినా అవే కంపెనీ నుంచి వచ్చింది.
వెహికల్ చూశారు కదండి, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. బంపర్ మాత్రమే పెయింట్ అయింది అండి. వెహికల్స్ స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. 1,77,000 షోరూమ్ ట్రాక్ తిరిగింది. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. వెహికల్ ప్రైస్ వచ్చేసరికి 14 లక్షలు, 14 ల్యాక్స్ చెప్తున్నారు. వెహికల్ వచ్చేసరికి నెగోషియబుల్ ప్రైస్ అండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్గా మనం కూర్చుని బార్గెన్ చేయొచ్చు. వెహికల్కి ఎటువంటి రిపేర్ లేదండి. 4 power windows, central locking, auto climate AC వస్తుంది. ఆటో ఫ్లోర్ సైడ్ మిర్రర్స్ వస్తాయి. Automatic gear box కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. ఇకో మోడ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుందండి. రివర్స్ కెమెరా కూడా ఈ కంపెనీ నుంచి వస్తుంది. Keyless entry, push button, keyless entry, స్మార్ట్కి 4 power Windows, ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 14 ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ అండి. Automatic electronics adjustment side mirrors వస్తాయి. ఈ వెహికల్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. 93462427 నా నెంబర్ అండి. నా పేరు శ్రీనివాసరావు, నాది కాకినాడ. నేను బీకామ్ కంప్యూటర్స్ చదివాను. My father is a mechanic. నేను 10th class, intermediate, డిగ్రీలో నేను హాలిడేస్లో నేను మా వర్క్షాప్లో మా నాన్నగారితో పాటుగా కలిసి వర్క్షాప్లో వర్క్ చేయడం జరిగింది. నాకు రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉంది. అదేవిధంగా నేను హైదరాబాద్ మారుతిలో 15 సంవత్సరాలు నేను వర్క్ చేయడం జరిగింది. నాకు ఆటోమొబైల్ ఫీల్డ్ రియల్ టైం ఎక్స్పీరియన్స్తో పాటుగా నేను ఎడ్యుకేటెడ్, నేను చదువుకున్నాను కాబట్టి నేను ఎడ్యుకేటెడ్. అలాగే ఆటోమొబైల్ ఫీల్డ్లో రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉంది. అదేవిధంగా నేను ప్రతి వెహికల్, నేను ఏ వెహికల్ అయినా సరే నేను యూట్యూబ్ ఛానల్లో పెడుతూ ఉంటాను. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నాది. నా యూట్యూబ్ ఛానల్లో ప్రతి వెహికల్ కూడా నేను రస్టింగ్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ పెట్టనండి. క్వాలిటీ వెహికల్సే నేను పెడతాను, క్వాలిటీ వెహికల్సే కస్టమర్కి ఇస్తూ ఉంటాను నేను. నాకు real time experience, education background ఉంది కాబట్టి నేను 100% క్వాలిటీ వెహికల్స్ మాత్రమే కస్టమర్కి ప్రిఫర్ చేస్తాను. ఓకే అండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ని దయించి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా క్వాలిటీ వెహికల్స్ కావాలితే, ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలితే, ఇది క్వాలిటీగా ఉందండి వెహికల్, ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలితే నా నెంబర్ కాల్ చేయండి. Please don't purchase the rusting vehicles, please avoid the rusting vehicles. Thank you very much. Safe journey and safe driving. Thank you very much.